ఆరగ్రహారంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా భ్రమరాంబ మల్లేశ్వర వారి దేవస్థానం నందు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉదయం 4 గంటల దగ్గర నుంచి ఇప్పటి వరకు మధ్యాహ్నం వరకు మహాన్యాసాలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి. భక్తులందరికీ నీటి వసతి, మజ్జిగ ప్యాకెట్ల పంపిణీ కార్యక్రమం కూడా చేసి ఉన్నాం. ప్రసాదాలు, ఉచిత ప్రసాదాలు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం 9 గంటల నుంచి లింగోద్భవాల అభిషేకం జరుగుతుంది. 9 దగ్గర నుంచి 1 గంట వరకు లింగోద్భవాల మహాన్యాస రుద్రాభిషేకం జరుగుతుంది. తదుపరి సోమవారి శాంతి కళ్యాణం 1 గంట దగ్గర నుంచి 4 గంటల వరకు శాంతి కళ్యాణం జరుగుతుంది. ఈరోజు పూర్తిగా ప్రశాంతంగా టీవీ స్క్రీన్ ద్వారా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ వీక్షించేటట్టు విధంగా అందరికీ తీర్థ దర్శన భాగ్యము, తీర్థ ప్రసాదాలు ఏర్పాటు చేయడం. అందులో సాయంత్రం జరిగే కార్యక్రమం అందరూ కూర్చొని ఉంటారు కాబట్టి అందరికి కూడా యాపిల్ జ్యూస్ లాంటిది కూడా కార్యక్రమం లాంటిది ఏర్పాటు చేయడం చేసి అందరికీ భక్తులందరికీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం రెడీ చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరూ భక్తులందరూ వచ్చి సహకరించవలసిందిగా మనం చేసుకుంటాం.
సుమారు
1000
ఒక 5,000 మంది వస్తున్నారు.
5,000 మంది అన్ని కల్పించేస్తాం, ఎలాంటి ఇబ్బంది లేదు.
వాళ్ళందరికీ సౌకర్యాలన్నీ కల్పించారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో కానీ.